హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఈరోజు వీడియోలో వినాయక చవితి స్పెషల్గా చాలా ఈజీగా చేసుకునే ప్రసాదాల రెసిపీలు చూపించబోతున్నాను. ఈ వీడియోలో ఉండ్రాళ్ళ పాయసము, అలాగే కుడుములు, ఇంకా undrallu, పాలతాలికలు, ఇన్స్టెంట్ పూర్ణాలు ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ముందుగా ఉండ్రాళ్ళ పాయసం ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ఈ వీడియోలో చూపించిన టిప్స్ ఫాలో అయితే మీకు పాయసం చేసినప్పుడు పాలు విరిగిపోకుండా ఉంటాయి. ఇంకా ఆలస్యం చేయకుండా ఈ ఉండ్రాళ్ళ పాయసం ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఈ పాయసం తయారు చేసుకోవడం కోసం ఒక పావు కప్పు పచ్చిశనగపప్పు ఒక బౌల్లోకి తీసుకొని తగినన్ని వాటర్ పోసుకొని గంట లేదా రెండు గంటలు నానబెట్టుకోవాలి. ఈ నానిన శనగపప్పును ఒకసారి కడుక్కొని వాటర్ తీసేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని దానిలో ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేడిన తర్వాత ఒక టేబుల్ స్పూను డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి. ఇక్కడ నేను జీడిపప్పు, కిస్మిస్ వేసుకుంటున్నాను. అలాగే కొన్ని పచ్చి కొబ్బరి ముక్కలు కూడా సన్నగా కట్ చేసుకొని వేసుకున్నాను. ఇప్పుడు వీటన్నిటిని ఫ్రై చేసుకొని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక కప్పు వాటర్ పోసుకోవాలి. మీరు పొడి బియ్య పిండి తీసుకున్నట్లయితే one and half cup water తీసుకోండి. ఇక్కడ నేను తడి బియ్య పిండి తీసుకుంటున్నాను కాబట్టి వన్ కప్పు వాటర్ వేసుకుంటున్నాను. అలాగే దీనిలో మనం నానబెట్టుకున్న పచ్చిశనగపప్పు ఒక రెండు టేబుల్ స్పూన్లు, అలాగే ఒక టేబుల్ స్పూన్ బెల్లము వేసుకొని కుక్ చేసుకోవాలి. బెల్లం అంతా కరిగి శనగపప్పు కూడా ఉడికేంత వరకు వీటిని బాయిల్ చేసుకోవాలి. నెక్స్ట్ దీనిలో ఒక టేబుల్ స్పూను కొబ్బరి తురుము కూడా వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకొని కుక్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మనం వేసుకున్న పచ్చిశనగపప్పు ఉడికిందో లేదో చెక్ చేసుకోండి. ఇవి ఉడికినట్టయితే స్టవ్ ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకొని ఇప్పుడు ఒక కప్పు బియ్య పిండిని వేసుకోవాలి. ఇక్కడ నేను తడి బియ్య పిండి వేసుకుంటున్నాను. మీరు పొడి బియ్య పిండితో అయినా ఈ undrallu చేసుకోవచ్చు. ఇప్పుడు ఇదంతా కలిసేలాగా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. మీరు ఏ బియ్య పిండి తీసుకున్నా కానీ వాటర్ క్వాంటిటీ అనేది చూసి వేసుకోండి. తడి బియ్య పిండి అయితే కొంచెం తక్కువ వేసుకోవాలి. అదే పొడి బియ్య పిండి అయితే ఒక కప్పుకి ఒకటిన్నర కప్పు వాటర్ సరిపోతాయి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని మూత పెట్టి ఒక టెన్ మినిట్స్ పక్కన పెట్టుకోండి. పిండి కొంచెం గోరువెచ్చగా అయిన తర్వాత ఇలా చేత్తో బాగా మిక్స్ చేసుకొని ఇలా ఉండలాగా చేసుకొని పక్కన పెట్టుకోండి. మీకు పిండి మరీ గట్టిగా ఉందనిపిస్తే కొంచెం హాట్ వాటర్ యాడ్ చేసుకొని కలుపుకోండి. పలచగా అయితే కనుక కొంచెం పొడి పిండి వేసుకోండి. ఇప్పుడు ఉండ్రాలు చేసుకోవడం కోసం చేతికి కొంచెం పొడి పిండి రాసుకొని కొంచెం పిండి ముద్దను తీసుకొని ఇలా రౌండ్ షేప్లో మీకు కావాల్సిన సైజులో ఉండ్రాలుగా ప్రిపేర్ చేసుకోవాలి. ఉండ్రాళ్ళు చేసుకునేటప్పుడు క్రాక్స్ లేకుండా ఇలా రౌండ్గా సాఫ్ట్గా వస్తే పిండి కన్సిస్టెన్సీ అనేది కరెక్ట్గా ఉన్నట్లు. ఇలా పిండి మొత్తాన్ని ఉండ్రాలుగా చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ నేను కొన్ని ఉండ్రాల్లాగా చేసుకున్నాను, కొన్ని ఇలా పొడవుగా తాలికల్లాగా చేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఇలా కలుపుకున్న పిండిలో కొంచెము పిండిని ఇలా ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ పిండిలో కొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఉండలు లేకుండా పలుచగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇది ఏం చేయాలో తర్వాత చెప్తాను. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని ఒక రెండు కప్పుల వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఒక కప్పు పిండికి రెండు కప్పుల వాటర్ తీసుకుంటున్నాను. వాటర్లో చిటికెడు సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు దీనిలో మనం నానబెట్టుకున్న శనగపప్పు రెండు టేబుల్ స్పూన్లు, అలాగే సన్నగా కట్ చేసుకున్న పచ్చి కొబ్బరి ముక్కలు రెండు టేబుల్ స్పూన్లు వేసుకొని మూత పెట్టి కుక్ చేసుకోవాలి. నేను చెప్పటం మర్చిపోయానండి, మనం ఉండ్రాల పిండి కలుపుకునేటప్పుడు కూడా చిటికెడు సాల్ట్ వేసుకోవాలి. ఇలా బాగా బాయిల్ అయిన తర్వాత ఒకసారి పప్పు ఉడికిందో లేదో చెక్ చేసుకోండి. ఇక్కడ శనగపప్పు అయితే ఉడికిపోయింది. ఇప్పుడు మంటని లో ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న undrallu అలాగే తాలికలు వేసుకోవాలి.
వీటిని వేసిన వెంటనే ఎక్కువగా కదిలించకూడదండి, విరిగిపోతాయి. ఇలా నిదానంగా ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టి ఒక పది నిమిషాలు కుక్ చేసుకోవాలి. మధ్యలో ఒక ఫైవ్ మినిట్స్ కుక్ అయిన తర్వాత ఇలా గిన్నెని కదిలించుకుంటే మీకు అన్ని వైపులా ఈవెన్గా కుక్ అవుతుంది. ఇలా ఒకసారి కలుపుకున్న తర్వాత మూత పెట్టి undrallu కుక్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఒక టెన్ మినిట్స్ తర్వాత మూత తీసి undrallu కుక్ అయ్యే లేదో చెక్ చేసుకోండి. ఒక ఉండ్రాయి తీసుకుని ఇలా మధ్యలో కట్ చేస్తే మీకు పిండేమీ లేకుండా ఉంటే పర్ఫెక్ట్గా కుక్ అయినట్టు. undrallu బాగా కుక్ అయిన తర్వాత ఇప్పుడు దీనిలో ఒక అరకప్పు లేదా ముప్పావు కప్పు వరకు బెల్లాన్ని వేసుకోవాలి. బెల్లం వేసుకున్న తర్వాత ఒక పావు టీ స్పూను యాలకుల పౌడర్ కూడా వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఇందాక పిండిని కలిపి పెట్టుకున్నాం కదండి, అది కూడా యాడ్ చేసుకోవాలి. ఇది యాడ్ చేసుకోవడం వల్ల పాయసం అనేది చిక్కగా అవుతుంది. ఇది యాడ్ చేసుకొని ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకోవాలి. మీకు ఫైవ్ మినిట్స్ తర్వాత చూపిస్తున్నాను. ఇలా కొంచెం చిక్కగా అయిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని పూర్తిగా చల్లారనివ్వాలి. ఈ పాయసం చల్లారేలోపు ఇంకొక రెండు కప్పుల పాలని కాసుకొని చల్లారనివ్వండి. ఇప్పుడు ఈ ఉండ్రాళ్ళ పాయసము అలాగే పాలు పూర్తిగా చల్లారిన తర్వాత పాలని పాయసంలో యాడ్ చేసుకోవాలి. రెండిట్లో ఏది వేడిగా ఉన్నా కానీ మనము సాల్ట్ వేసుకున్నాం కాబట్టి పాలు విరిగిపోతాయి. ఇలా పూర్తిగా చల్లారిన తర్వాత వేసుకుంటే అస్సలు విరగవు. మీకు కావాల్సిన కన్సిస్టెన్సీని బట్టి పాలు యాడ్ చేసుకోండి. నెక్స్ట్ పాయసంలో మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. అంతేనండి, ఉండ్రాళ్ళ పాయసం రెడీ అయిపోయింది. దీన్ని వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని వినాయకుడికి నైవేద్యంగా సమర్పించండి. నెక్స్ట్ పొడి బియ్య పిండితో కుడుములు undrallu ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ఈ undrallu తడిపిండి లేకపోయినా కానీ పొడి బియ్య పిండితో ఎంతో ఈజీగా టేస్టీగా ఎలా చేసుకోవచ్చో వీడియోలో చూపించబోతున్నాను. ఈ బెల్లం కుడుములు నేను చెప్పే ప్రాసెస్లో కొన్ని టిప్స్ ఫాలో అవుతూ చేస్తే రెండు రోజులైనా కానీ ఫ్రెష్గా ఉంటాయి. ఇంకెందుకు ఆలస్యం, ఎలా తయారు చేయాలో చూసేద్దాం. ముందుగా undrallu చేయడం కోసం ఒక రెండు టేబుల్ స్పూన్ల పచ్చిశనగపప్పుని ఒక బౌల్లోకి తీసుకోవాలి. దీనిలో నిండుగా వాటర్ పోసుకొని ఒక గంట లేదా రెండు గంటలు నానబెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఒక టేబుల్ స్పూను నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కరిగిన తర్వాత సన్నగా తరుగుకున్న పచ్చి కొబ్బరిని రెండు లేదా మూడు టేబుల్ స్పూన్లు తీసుకొని లైట్గా ఫ్రై చేసుకోవాలి. అలాగే నేను సన్నగా తరుగుకున్న పచ్చి కొబ్బరి ముక్కలు కూడా ఒక టేబుల్ స్పూన్ వేసుకుంటున్నాను. మీరు కొబ్బరికి బ్యాక్ సైడ్ ఉన్న బ్రౌన్ కలర్ అనేది తీసేసి తురిమి వేసుకోండి. పచ్చి కొబ్బరి ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత దీనిలో నానబెట్టుకున్న శనగపప్పును నీళ్లు తీసేసి వేసుకోండి. పచ్చిశనగపప్పును కూడా ఒక రెండు నిమిషాలు నేతిలో వేయించుకున్న తర్వాత దీనిలోకి ఒక ముప్పావు కప్పు వాటర్ పోసుకుంటున్నాను. నేను ఒక కప్పు పొడి బియ్య పిండి తీసుకుంటున్నాను కాబట్టి ముప్పావు కప్పు వాటర్ తీసుకున్నాను. మీరు కనుక తడి బియ్య పిండి తీసుకుంటున్నట్టయితే కొంచెం వాటర్ క్వాంటిటీ తగ్గించుకోండి. ఇప్పుడు దీనిలోనే ఒక పించి సాల్ట్ కూడా వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసి మూత పెట్టి శనగపప్పుని ఉడికించుకోవాలి. శనగపప్పు కనుక ఎక్కువసేపు నానబెట్టుకున్నట్టయితే త్వరగానే ఉడికిపోతాయి. శనగపప్పు ఎయిటీ పర్సెంట్ కుక్ అయిన తర్వాత తరిగిన బెల్లాన్ని ఒక ముప్పావు కప్పు వేసుకుంటున్నాను. మీరు స్వీట్నెస్ ఎక్కువ తింటే కనుక బెల్లం అనేది కొంచెం ఎక్కువైనా వేసుకోవచ్చు. బెల్లం క్వాంటిటీ అనేది మీరు తినే స్వీట్నెస్ని బట్టి అడ్జస్ట్ చేసుకోండి. బెల్లం వేసుకున్న తర్వాత మంటని లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ మధ్య మధ్యలో కలుపుకుంటూ బెల్లాన్ని కరిగించుకోవాలి.
బెల్లం కరిగిన తర్వాత దీనిలోనే ఒక హాఫ్ టీ స్పూన్ యాలకుల పొడి కూడా వేసుకుని ఒక పొంగు రానివ్వండి. బెల్లము పాకం రానవసరం లేదు. ఇలా కొంచెం మరిగిన తర్వాత స్టవ్ ఫ్లేమ్ సిమ్లో పెట్టుకొని పొడి బియ్య పిండిని ఒక కప్పు వేసుకోవాలి. కుడుములకి తడి బియ్య పిండి చాలా బాగుంటుంది, కానీ నా దగ్గర లేదు కాబట్టి పొడి బియ్య పిండినే వాడుతున్నాను. మీరు తడి బియ్య పిండి చేసుకోలేరు అనుకుంటే పొడి బియ్య పిండినే వాడుకోండి. మీరు కనుక తడి బియ్య పిండి వాడుతున్నట్లయితే వాటర్ క్వాంటిటీ అనేది కొంచెం తగ్గించుకోండి. ఇప్పుడు ఈ పిండిని బాగా మిక్స్ చేసుకోవాలి. పిండి అంతా దగ్గరికి ముద్దలాగా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. మీకు వాటర్ సరిపోలేదు అనిపిస్తే కొంచెం వేడి నీళ్లు కలుపుకొని ముద్దలాగా చేసుకోండి. ఇలా కలుపుకున్న పిండిని ఒక ఐదు నిమిషాలు మూత పెట్టి పక్కన ఉంచుకోండి. పిండి కొంచెం గోరువెచ్చగా అయిన తర్వాత చేతికి నెయ్యి అప్లై చేసుకొని కుడుముల్లాగా చేసుకోవాలి. vinayakachavithi రోజున ప్రసాదాల కోసం మనము మూడు రకాలు, ఐదు రకాలు, ఇలా ఏడు రకాలు నైవేద్యాలు పెడతాం కదా. అలా అన్ని రకాల ప్రసాదాలు చేసుకోలేని వాళ్ళు ఇలా వినాయకుడికి ఇష్టమైన ఉండ్రాళ్ళతోనే ఐదు రకాల షేపులు చేసుకుని ప్రసాదంగా పెట్టుకోవచ్చు. ముందుగా చేతులకు కొంచెం నెయ్యి అప్లై చేసుకుని కొంచెం పిండి ముద్దను తీసుకొని ఇలా రెండు చేతుల మధ్యలో పెట్టుకొని రౌండ్గా చుట్టండి. ఇలా undrallu మనకి రెడీ అయిపోయినాయి. ఇప్పుడు రెండో షేప్ చేయటం కోసం కొంచెం పిండిని తీసుకొని ఇలా అరచేతుల మధ్యలో పెట్టుకొని పొడవుగా చేసిన తర్వాత ఇలా వేలతో ఒత్తితే ముద్దలాగా వస్తుంది. మన చేతి వేళ్ళ అచ్చులు పడి చూడండి ఎంత చక్కగా షేప్ వచ్చేసిందో. ఇప్పుడు మూడో షేప్ కోసం కొంచెం పిండిని తీసుకుని ఫస్ట్ రౌండ్గా చుట్టుకొని చేత్తోనే ఇలా కుడుముల్లాగా ఒత్తుకోండి. ఇలా మీకు చేత్తో చేతగాలేదనిపిస్తే ఏదైనా ఒక ప్లాస్టిక్ కవర్ మీద కొంచెం నెయ్యి రాసుకొని ఇలా అప్పాల్లాగా చేసుకోండి. ఇక్కడ నేను కుడుముల్ని పల్చగా చిన్నవిగా చేస్తున్నాను కదా, కానీ మా అమ్మ అమ్మమ్మ వాళ్ళ టైంలో అయితే అరచెయ్యి అంత సైజులో మందంగా చేసేవాళ్ళు. ఇప్పుడు ఫోర్త్ షేప్ వచ్చేసి మోదకల షేపు. ఈ మోదకల్ని కూడా మనం చేత్తో చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఫస్ట్ కొంచెం పిండి తీసుకొని ఉండ్రాళ్ళలాగా ఒత్తుకోవాలి. ఇలా రౌండ్గా చేసుకున్న తర్వాత పైన కొంచెం ప్రెస్ చేస్తే ఇలా కొంచెం పొడవుగా వస్తుంది. ఏదైనా ఒక నైఫ్ కానీ స్పూన్ కానీ తీసుకొని స్పూన్ బ్యాక్ సైడ్తో ఇలా ప్రెస్ చేసుకుంటే మనకి ఈజీగా లైన్స్ అనేది షేప్ వచ్చేస్తుంది. చూడండి ఎంత ఈజీగా modak షేప్ వచ్చిందో. ఇప్పుడు ఐదవ షేప్ కోసం ఏదైనా ఒక ఆకును తీసుకోండి. మీ దగ్గర రావి ఆకు ఉంటే తీసుకోండి, లేదంటే ఏదైనా ఒక లీఫ్కి ఇలా నెయ్యి అప్లై చేసి కొంచెం పిండి ముద్దని ఆకు వెనక భాగాన పెట్టుకొని ఆకు షేపులో ఒత్తుకోవాలి. చూడండి ఎంత బాగా ఆకు షేప్ వచ్చిందో. ఇప్పుడు మనకి ఐదు రకాల షేపుల్లోనూ undrallu రెడీ అయిపోయినాయి కదా. ఇప్పుడు వీటిని మనము ఆవిరి మీద ఉడికించుకోవాలి. దీనికోసం ఏదైనా ఒక గిన్నెలోకి రెండు మూడు గ్లాసుల నీళ్లు పోసుకొని దాని మీద ఇలాంటి జాలీ గిన్నె పెట్టుకొని నెయ్యి అప్లై చేసి దాని మీద undrallu పెట్టుకుని మూత పెట్టి ఒక పది నిమిషాలు ఉడికించుకోండి. లేదంటే ఇడ్లీ పాత్రని స్టవ్ మీద పెట్టి దానిలో ఒక రెండు గ్లాసుల నీళ్లు పోసుకొని బాయిల్ అవ్వనివ్వండి. ఇప్పుడు ఇడ్లీ ప్లేట్లను తీసుకుని వాటికి నెయ్యి అప్లై చేసుకోవాలి. అడుగునున్న ప్లేట్లలో కుడుముల్ని ఇలా ఆకుషేపు ఉన్న కుడుముల్ని పెట్టుకొని పైన ప్లేట్లో ఇలా మోదకల్ని ఉండ్రాళ్ళని పెట్టుకొని ఉడికించుకోవాలి. నీళ్లు బాయిల్ అయిన తర్వాత ఇప్పుడు ఇడ్లీ స్టాండ్ని ఇడ్లీ పాత్రలో పెట్టుకొని మూత పెట్టి పది నుంచి పదిహేను నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఒక పదిహేను నిమిషాల తర్వాత కుడుములు ఉడికినాయో లేదో చెక్ చేసుకోండి. ఉడికితే స్టవ్ ఆఫ్ చేసి ఇడ్లీ ప్లేట్ని బయట పెట్టుకొని కొంచెం చల్లారనివ్వండి. చల్లారిన తర్వాత ప్లేట్లో నుంచి తీసి దేవుడికి నైవేద్యం పెట్టండి.
చూసారు కదండి ఐదు రకాల undrallu అలాగే కుడుములు ఎలా తయారు చేసుకోవాలో. ఇప్పుడు పాల తాలికల ప్రిపరేషన్ చూద్దాం. ఈ పాల తాలికలనే పాములు అని కూడా అంటారు. ఈ స్వీట్ మీలో ఎంతమందికి తెలుసో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. కొంతమంది ఈ స్వీట్ని మైదా పిండితో చేస్తారు, అలాగే చేత్తో పాముల్లాగా చేస్తారు. అలా కాకుండా బియ్యపిండితో చేసుకున్నా కానీ పాములు విరగకుండా ఉండాలి అంటే పిండి ఎలా కలుపుకోవాలో కూడా సీక్రెట్ టిప్ చెప్తాను. ముందుగా పాల తాలికల్లో వేసుకోవడానికి బెల్లాన్ని కరగపెట్టుకుందాం. ఒక గిన్నె తీసుకొని దానిలో ఒక కప్పు బెల్లం తీసుకుందాం. బెల్లంలో ఒక అరకప్పు వాటర్ కూడా వేసుకొని బెల్లాన్ని కరిగించుకోవాలి. ఇక్కడ నేను ఒక కప్పు పిండికి ఒక కప్పు బెల్లాన్ని తీసుకుంటున్నాను. బెల్లం అనేది పాకం రావసరం లేదు. ఇలా బెల్లం కరిగి ఒక పొంగు వచ్చిన తర్వాత బెల్లాన్ని తీసి ఫిల్టర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే గిన్నెని ఒకసారి క్లీన్ చేసుకున్న తర్వాత దానిలోకి ఒక కప్పు వాటర్ తీసుకుందాం. బెల్లం క్వాంటిటీ అనేది మీరు తినే తీపిని బట్టి అడ్జస్ట్ చేసుకొని వేసుకోండి. ఇప్పుడు గిన్నెని స్టవ్ మీద పెట్టి నీళ్లు వేడవ్వనివ్వండి. ఈలోపు మనం ఒక బౌల్లోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల పొడి బియ్య పిండి తీసుకుందాం. దీనిలోనే ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల వాటర్ వేసుకొని ఏమీ ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న మిశ్రమాన్ని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనం స్టవ్ మీద పెట్టిన నీళ్లు కొంచెం వేడైన తర్వాత దానిలో ఒక టేబుల్ స్పూను బెల్లం కూడా వేసుకుందాం. బెల్లం వేసుకోవటం వలన మనం తినేటప్పుడు పాల తాలికలు చప్పగా లేకుండా టేస్టీగా ఉంటాయి. బెల్లం కరిగి వాటర్ వేడైన తర్వాత స్టవ్ ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా కలిపి పెట్టుకున్న బియ్యపిండి మిశ్రమాన్ని కొంచెం కొంచెంగా వేసుకుంటూ స్పూన్తో బాగా కలుపుకోవాలి. ఈ బియ్యపిండిని ఒక నిమిషం ఉడికించుకొని ఇలా చిక్కబడిన తర్వాత స్టవ్ మీద నుంచి తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం పాల తాలికలు చేసుకోవడం కోసం అడుగు మందంగా ఉన్న ఏదైనా ఒక గిన్నెను తీసుకోండి. ఇప్పుడు దీనిలోకి ఒక మూడు కప్పుల చిక్కటి పాలు, ఒక కప్పు వాటరు కలిపి వేసుకుంటున్నాను. మీరు మొత్తం పాలతో అయినా చేసుకోవచ్చు. పాలు నీళ్ళ క్వాంటిటీ అనేది మీకు నచ్చిన విధంగా తీసుకోండి. మీకు పాల తాలికలు పలచగా కావాలి అంటే ఇంకొంచెం పాలు యాడ్ చేసుకోండి. ఇప్పుడు గిన్నెని స్టవ్ మీద పెట్టుకొని పాలను వేడి చేసుకోండి. మనం ఈలోపు పాల తాలికకు కావాల్సిన పిండిని కలుపుకుందాం. ఒక బౌల్ని తీసుకొని దానిలో ఒక కప్పు పొడి బియ్య పిండిని వేసుకుంటున్నాను. పాల తాలికలకి తడి బియ్య పిండి చాలా బాగుంటుంది, కానీ నా దగ్గర పొడి బియ్య పిండే ఉంది కాబట్టి అదే యూజ్ చేస్తున్నాను. ఇప్పుడు పిండిలో ఒక పించి సాల్ట్ వేసుకోవాలి. ఇలా సాల్ట్ వేసుకోవటం వలన టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే దీనిలోనే ఒక టేబుల్ స్పూన్ నెయ్యి కూడా వేసుకోవాలి. పాములు విరిగిపోకుండా ఉండటం కోసం ఒక టేబుల్ స్పూను మైదా పిండి వేసుకుంటున్నాను. వీటన్నిటిని ఒకసారి బాగా మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు ఈ పొడి బియ్య పిండిని కలుపుకోవడానికి మనము ముందుగా బియ్య పిండిని ఉడకబెట్టి పెట్టుకున్నాం కదా, అది కొంచెం కొంచెంగా వేసుకుంటూ ముద్దలాగా కలుపుకోవాలి. ఇలా కొంచెం పిండిని కొట్ర వేసుకొని కలుపుకోవటం వలన పిండికి జిగురు వస్తుంది. ఇప్పుడు పిండిని ఇలా కలుపుకున్న తర్వాత ఇంకా కొంచెం వేడి పాలను కూడా వేసుకుని చపాతీ ముద్దలాగా కలుపుకోవాలి. ఈ పిండిని మరీ పల్చగా కాకుండా మరీ గట్టిగా కాకుండా కొంచెం సాఫ్ట్గా ఇలా చపాతీ ముద్దలాగా కలుపుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మనము స్టవ్ మీద పెట్టుకున్న పాలు ఆల్రెడీ మరిగిపోయినాయి కాబట్టి ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకొని పాల తాలికలు ఒత్తుకుందాం. ఇప్పుడు తాలికలు ఒత్తుకోవడానికి చక్రాలు ఒత్తుకునే గిద్దల్ని తీసుకుంటున్నాను. వీటి రంధ్రాలు అనేవి కొంచెం పెద్దగానే ఉండాలి. ఇప్పుడు దీని లోపల కొంచెం నెయ్యి అప్లై చేసుకొని మనము నిండుగా పిండి ముద్దని పెట్టుకోవాలి. చాలామంది పాముల్ని చేతులతో చేస్తారు, కానీ మీరు చేతులతో చేసిన దానికంటే ఒకసారి ఇలా జంతికలు ఒత్తే వాటితో ఒత్తి చూడండి, చాలా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు చక్రాల గిద్దల్లో ఉన్న పిండిని పాముల్లాగా ఒత్తుకోవాలి. మా అమ్మ అమ్మమ్మ వాళ్ళైతే ఇలా జంతికల గిద్దలతో కాకుండా ఒక మట్టి మూకుడు హోల్స్ ఉన్నది ఉంటుంది, దానిలో పిండి పెట్టి చేత్తో బాగా గట్టిగా ప్రెస్ చేస్తూ ఉంటే కిందకి పాల తాలికలాగా పడుతూ ఉండేవి. మనం ఇప్పుడు అంత కష్టపడకుండా ఇలా సింపుల్గా ఎంతో ఈజీగా ఒత్తుకోవచ్చు. మీకు పిండి కొంచెం గట్టిగా ఉండి ఒత్తడం కష్టం అనిపిస్తే దానిలో కొంచెం వేడి పాలు కలుపుకొని కొంచెం పలచగా చేసుకోండి. మొత్తం పిండిని పాల తాలికలుగా ఒత్తుకున్న తర్వాత కొంచెం చిన్న పిండి ముద్దని ఇలా పక్కన పెట్టుకోండి. ఇప్పుడు దీనిలో ఒక రెండు టేబుల్ స్పూన్ల వేడి పాలు వేసి ఉండలు లేకుండా కలుపుకొని పక్కన పెట్టుకోండి. ఇది ఏం చేయాలో తర్వాత చెప్తాను. పాల తాలికల్ని బాగా గెరటితో తిప్పకుండా ఇలా గిన్నెని మధ్య మధ్యలో కదిలించుకుంటూ ఉంటే విరిగిపోకుండా ఉంటాయి. ఇలా స్పూన్తో ఒక పాల తాలికలను తీసుకొని ప్లేట్లో వేసుకొని ఇలా కట్ చేస్తే పిండి లేకుండా ఉంటే ఉడికినట్టు. పాల తాలికలు బాగా ఉడికిపోయాయి. ఇప్పుడు దీనిలో మనము ఒక పిండి ముద్దను పాలు కలిపి పెట్టుకున్నాం కదా, అది వేసేసుకుందాం. ఇలా వేసుకోవటం వల్ల మనకి పాయసం అనేది చిక్కగా అవుతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని మనం ముందుగా కరిగించి పెట్టుకున్న బెల్లం వాటర్ని వేసుకుందాం. ఇక్కడ మీరు డైరెక్ట్గా బెల్లమైనా వేసుకోవచ్చు, కానీ బెల్లం వేసుకునేటప్పుడు ఫ్లేమ్ అనేది ఆఫ్ చేసుకోవాలి, లేకపోతే పాలు విరిగిపోతాయి. ఇప్పుడు దీనిలోనే ఒక అర టీ స్పూను యాలకుల పొడి కూడా వేసుకోండి. అలాగే ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పును కూడా వేసుకొని ఒకసారి స్టవ్ ఆన్ చేసుకొని ఒక two to three minutes cook చేసుకొని టర్న్ ఆఫ్ చేసుకోవాలి. అంతేనండి, చూసారు కదా విరిగిపోకుండా పొడవుగా పాల తాలికలు ఈజీగా ఎలా తయారు చేసుకోవచ్చో. ఒకసారి మీరు ఈ ప్రాసెస్లో పాల తాలికలు ట్రై చేసి చూడండి, తప్పకుండా మీకు నచ్చుతాయి. ఇప్పుడు నెక్స్ట్ రవ్వ undrallu ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ఈ రెసిపీ చాలా ఈజీగా ఫైవ్ మినిట్స్లో రెడీ చేసుకోవచ్చు. ఇంకా ఆలస్యం చేయకుండా రవ్వ undrallu ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఈ రెసిపీ కోసం ఒక బౌల్ తీసుకుని దానిలో పావు కప్పు పచ్చిశనగపప్పు వేసుకోవాలి. ఒకసారి వాష్ చేసుకొని తగినన్ని వాటర్ పోసుకొని ఒక రెండు గంటలు నానబెట్టుకోవాలి. ఈ ఉండ్రాల కోసం మనము బియ్యం రవ్వ తీసుకోవాలి. ఇక్కడ నేను తడి రవ్వ తీసుకుంటున్నాను. అంటే నేను బియ్యం నానబెట్టుకొని మిక్సీ వేసుకున్న తర్వాత జల్లించుకుంటూ వచ్చిన రవ్వ ఇది. మీకు బయట సూపర్ మార్కెట్లో పొడి బియ్యం రవ్వ కూడా దొరుకుతుంది, దాంతో అయినా చేసుకోవచ్చు. ఈ రవ్వ అయితే కొంచెం ఇలా లావుగా ఉంటుంది. చాలామంది ఈ బియ్యం రవ్వతోనే చేస్తారు. మీకు ఏది అవైలబుల్గా ఉంటే ఆ రవ్వతో undrallu చేసుకోవచ్చు. కాకపోతే వాటర్ క్వాంటిటీ అనేది కొంచెం చూసి వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని దానిలో ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేడిన తర్వాత ఒక కప్పు బియ్యం రవ్వని వేసుకొని మంటని లో ఫ్లేమ్లో ఉంచుకొని కలుపుకుంటూ దోరగా ఫ్రై చేసుకోవాలి. మీరు ఏ బియ్యం రవ్వ తీసుకున్నా కానీ ముందుగా ఇలా ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రై చేసుకుంటే ఉండ్రాళ్ళ టేస్ట్ బాగుంటుంది. ఇది మాడిపోకుండా ఇలా కంటిన్యూస్గా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక ఫైవ్ మినిట్స్ రవ్వ ఫ్రై చేసుకున్న తర్వాత దీన్ని వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక టేబుల్ స్పూను నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేడిన తర్వాత ఒక టీ స్పూను జీలకర్ర వేసుకోవాలి. అలాగే మనం నానబెట్టుకున్న పచ్చిశనగపప్పుల నుంచి ఒక రెండు టేబుల్ స్పూన్ శనగపప్పు వేసుకోవాలి. అలాగే సన్నగా కట్ చేసుకున్న పచ్చి కొబ్బరి ముక్కలు కూడా ఒక రెండు టేబుల్ స్పూన్లు వేసుకోవాలి. ఇలా పచ్చి కొబ్బరి ముక్కలు శనగపప్పు వేసుకోవటం వల్ల ఉండ్రాళ్ళ టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు వీటిని ఒక రెండు మూడు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక రెండు మూడు నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత ఒక కప్పు తడి రవ్వకి రెండు కప్పుల వాటర్ని పోసుకోవాలి. అదే మీరు పొడి రవ్వ తీసుకున్నట్లయితే ఒక కప్పు రవ్వకి మూడు కప్పుల వాటర్ పడతాయి. అలాగే దీనిలో రుచి సరిపడినంత సాల్ట్ కూడా వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. మూత పెట్టి శనగపప్పు ఉడికేంత వరకు బాయిల్ చేసుకోవాలి.
ఒకసారి శనగపప్పు ఉడికాయో లేదో చెక్ చేసుకుందాము. ఇక్కడ శనగపప్పు అయితే ఉడికిపోయాయండి. ఇప్పుడు మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని మనము ఫ్రై చేసి పెట్టుకున్న బియ్యం రవ్వని వేసుకోవాలి. ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఒక two to three minutes cook చేసుకోవాలి. రవ్వ ఉడికిన తర్వాత ఇలా దగ్గరగా అవుతుంది. ఇప్పుడు దీనిలో ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని మూత పెట్టి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు పక్కన పెట్టుకోవాలి. ఈ రవ్వ పూర్తిగా చల్లారాల్సిన అవసరం లేదండి. కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే చేతికి కొంచెం నెయ్యి అప్లై చేసుకొని మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. మీరు చేతితో పట్టుకోగలిగే వేడి ఉన్నప్పుడే ఇలా మిక్స్ చేసుకొని మీకు కావాల్సిన సైజులో ఉండ్రాళ్ళలాగా ప్రిపేర్ చేసుకోవాలి. మీకు వాటర్ సరిపోక రవ్వ మరీ గట్టిగా ఉందనిపిస్తే కొంచెం హాట్ వాటర్ యాడ్ చేసుకొని బాగా కలుపుకోండి. ఇలా ఉండ్రాళ్ళలాగా చేసుకున్న తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని వినాయకుడికి నైవేద్యంగా సమర్పించవచ్చు. కొంతమంది వీటిని మళ్ళీ ఇడ్లీ పాత్రలో వేసి ఆవిరికి ఉడికించుకుంటారు. డైరెక్ట్గా ఇలా పెట్టినా కానీ బాగానే ఉంటుంది, ఎందుకంటే మనము రవ్వను కూడా ఉడికించుకున్నాం కదా. అంతేనండి, ఎంతో ఈజీగా చేసుకుని రవ్వ undrallu రెడీ అయిపోయాయి. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇది చాలా ఈజీ రెసిపీ. ఈరోజు వీడియోలో పండగలప్పుడు pooram బూరెలు ఎవరైనా చాలా ఈజీగా తక్కువ టైంలో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. దీనికి ముందుగా పప్పు నానబెట్టుకొని పిండి రుబ్బుకోవాల్సిన అవసరం లేదు, అలాగే పప్పు ఉడకబెట్టాల్సిన అవసరం కూడా లేదు. అంతేకాకుండా చాలా తక్కువ టైంలోనే మీరు రెండు రకాల ప్రసాదాలు ఈజీగా చేసుకోవచ్చు. ఇంకా ఆలస్యం ఎందుకు, ఈ స్పెషల్ pooram బూరెలు ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఈ ప్రసాదం తయారు చేసుకోవడం కోసం ఒక కప్పు బొంబాయి రవ్వ లేదా సుజీ రవ్వ తీసుకోవాలి. మీరు బొంబాయి రవ్వ ప్లేస్లో గోధుమ రవ్వ అయినా యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ మీద ఒక మందపాటి ప్యాన్ పెట్టుకొని దానిలో ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేడిన తర్వాత ఒక రెండు టేబుల్ స్పూన్ల జీడిపప్పు వేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. జీడిపప్పుతో పాటు మీరు కావాలంటే కిస్మిస్ కూడా వేసుకోవచ్చు. జీడిపప్పు ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత వీటిని వేరొక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని ఒక కప్పు సుజీ రవ్వని వేసుకోవాలి. ఇప్పుడు మంటని లో ఫ్లేమ్లో ఉంచుకొని రవ్వని బాగా ఫ్రై చేసుకోవాలి. మీరు బొంబాయి రవ్వ వద్దనుకుంటే ఎర్రగోధుమ రవ్వ కానీ లేదా బన్సీ రవ్వతో అయినా ఈ స్వీట్ ప్రిపేర్ చేసుకోవచ్చు. ఉప్మా రవ్వని కాసేపు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిలో పచ్చి కొబ్బరి తురుముని ఒక రెండు లేదా మూడు టేబుల్ స్పూన్లు వేసుకోవాలి. ఇలా పచ్చి కొబ్బరి తురుము వేసుకోవడం వల్ల టేస్ట్ బాగుంటుంది. మీకు నచ్చకపోతే స్కిప్ చేయొచ్చు. ఇప్పుడు రవ్వ ఉడికించుకోవడం కోసం ఒక గిన్నెలో మూడు కప్పుల వాటర్ని తీసుకొని మరిగించుకోవాలి. ఇలా ఒక స్టవ్ మీద రవ్వ ఫ్రై చేసుకుంటూ వాటర్ బాయిల్ చేసుకోవడం వల్ల మీకు టైం సేవ్ అయ్యి క్విక్గా అయిపోతుంది. చూడండి, మనకి రవ్వ కూడా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచుకొని మనము కాచుకున్న వాటర్ని కొంచెం కొంచెంగా యాడ్ చేసుకోవాలి. లేదంటే మీరు స్టవ్ ఆఫ్ చేసుకుని అయినా వాటర్ యాడ్ చేసుకోవచ్చు. ఇలా నిదానంగా కలుపుకుంటూ యాడ్ చేసుకుంటే మీకు ఉండలు కట్టకుండా ఉంటుంది. వాటర్ వేసుకునేటప్పుడు కొంచెం జాగ్రత్తగా వేసుకోండి. అన్నీ ఒకేసారి వేసేస్తే పొంగిపోయినట్టు అయిపోతుంది. అందువల్ల స్టవ్ ఆఫ్ చేసుకొని నిదానంగా వేసుకోండి. ఒకసారి మీరు వాటర్ వేసుకుని ఇలా బాగా కలుపుకున్న తర్వాత మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని మూత పెట్టి ఒక three to four minutes cook చేసుకోండి. రవ్వని ఇలా బాగా ఉడికించుకున్న తర్వాత దీనిలో స్వీట్నెస్ కోసం పంచదార కానీ బెల్లం కానీ వేసుకోవాలి. ఇక్కడ నేను ఒక కప్పు రవ్వకి అరకప్పు షుగరు అలాగే అరకప్పు తరిగిన బెల్లము తీసుకుంటున్నాను. మీరు పూర్తిగా షుగర్ అయినా లేదా పూర్తిగా బెల్లమైనా వేసుకోవచ్చు.
మీకు కొంచెం ఎక్కువ స్వీట్నెస్ కావాలంటే ఇంకొక పావు కప్పు ఎక్స్ట్రా బెల్లం కానీ షుగర్ కానీ వేసుకోండి. ఇప్పుడు ఇవంతా కలిసేలాగా ఒకసారి రవ్వను బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు కన్సిస్టెన్సీ కొంచెం పలచగా అవుతుంది. ఇది కొంచెం గట్టిపడేంత వరకు ఉడికించుకోవాలి. మంటని లో ఫ్లేమ్లో ఉంచుకొని నిదానంగా కలుపుకుంటూ ఉడికించుకోవాలి, లేకపోతే అడుగంటిపోతుంది. ఇలా కొంచెం దగ్గర పడి గట్టిగా అయిన తర్వాత అర టీ స్పూన్ యాలకుల పొడి, అలాగే మనం ముందుగా వేయించి పెట్టుకున్న జీడిపప్పు, ఇంకా దీనిలోనే ఒక రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. ఇది ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిలో నుంచి ఒక కప్పులోకి మనము కేసరిని తీసి పెట్టుకోవాలి. మనకి ఒక ప్రసాదం రెడీ అయిపోయింది. మనకి పూర్ణాల స్టఫింగ్ కోసం ఇది ఇంకొంచెం గట్టిపడాలి. ఇంకొక టూ మినిట్స్ కుక్ చేసుకుంటే ఇలా గట్టిగా అవుతుంది. ఇలా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని ఫ్యాన్ కింద చల్లారనివ్వాలి. ఇలా పూర్తిగా చల్లారిన తర్వాత చేతికి కొంచెం నెయ్యి అప్లై చేసుకొని మీకు కావాల్సిన సైజులో ఉండల్లాగా ప్రిపేర్ చేసుకోవాలి. మీకు శనగపప్పు స్టఫింగ్తో పూర్ణాలు కావాలన్నా కానీ ఆల్రెడీ మన ఛానల్ అప్లోడ్ చేశాను, లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఇలా పిండి మొత్తాన్ని ఉండల్లాగా ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పైన పూత పిండి ప్రిపేర్ చేసుకుందాం. దీనికోసం ఒక బౌల్ తీసుకొని దానిలో ఒక కప్పు గోధుమ పిండి వేసుకోవాలి. అలాగే ఒక పావు కప్పు బియ్య పిండి వేసుకోవాలి. అలాగే ఒక రెండు టీ స్పూన్ల పంచదార పౌడర్ వేసుకుంటున్నాను. మీరు దీని ప్లేస్లో బెల్లమైనా వేసుకోవచ్చు. ఇంకా చిటికెడు ఉప్పు వేసుకొని ఒక పావు టీ స్పూను వంట సోడా వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ కలిసేలాగా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇలా కొంచెం బియ్య పిండి వేసుకోవటం వల్ల ఇవి క్రిస్పీగా వస్తాయి. అలాగే ఇప్పుడు దీనిలో కొంచెం కొంచెం వాటర్ కలుపుకుంటూ దోశపిండి కంటే కొంచెం గట్టిగా ఉండేలాగా కలుపుకోవాలి. మరీ పలుచగా కాకుండా ఇలా కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది. ఇలా పిండి కలుపుకొని పక్కన పెట్టుకున్న తర్వాత డీప్ ఫ్రై కోసం స్టవ్ మీద కడాయి పెట్టుకొని తగినంత ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ బాగా వేడిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఉండల్ని ఈ పిండిలో వేసుకోవాలి. ఇప్పుడు స్పూన్తో ఇలా మొత్తం కవర్ అయ్యేలాగా మిక్స్ చేసుకొని పిండి కారకుండా ఇలా ఆయిల్లో వేసుకుంటే మీకు తోకలాగా రాకుండా ఉంటాయి. చేత్తో వేసుకోవడం కుదిరినప్పుడు ఇలా స్పూన్తో ఈజీగా వేసుకోవచ్చు. మీకు అలవాటు ఉంటే చేత్తో అయినా వేసుకోవచ్చు. మీకు పిండి కొంచెం పలచనైంది అనిపిస్తే కనుక ఒక టీ స్పూను లేదా రెండు టీ స్పూన్ల గోధుమ పిండి వేసుకోండి. మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఇలా ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపు కూడా టర్న్ చేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత వీటిని తీసి మిగిలిన పిండితో కూడా ఇలాగే పూర్ణాలు ప్రిపేర్ చేసుకోవాలి. చూసారు కదండి, ఎంతో ఈజీగా అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా పూర్ణం బూరెలు ఎలా తయారు చేసుకోవాలో. ఎక్కువ టైం లేదనుకున్నప్పుడు ఆఫీసుకి వెళ్ళే వాళ్ళు ఈ ప్రాసెస్లో ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. చూసారు కదండి, ఇన్ని రకాల ప్రసాదాలు చాలా ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో. మీరు ఈ వినాయక చవితి పండుగకి ఏం ప్రసాదాలు చేశారో కూడా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మరిన్ని రెసిపీ అప్డేట్స్ నోటిఫికేషన్ మీకు రావాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. Thank you for watching.